దేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ అసెంబ్లీలో BCలకు నలభై రెండు శాతం మరియు SC బిల్లును ఏకగ్రీవ తీర్మానంతో ప్రవేశపెట్టిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దక్కుతుందని కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు శ్రీనివాస్ అన్నారు. వరంగల్ నగరంలోని పోచమ్మ మైదాన్ జంక్షన్లో తెలంగాణలో నలభై రెండు శాతం బిల్లులతో పాటు SC వర్గీకరణ బిల్లుకు ఆమోదం తెలపడాన్ని హర్షిస్తున్నామని కాంగ్రెస్ నాయకులు బాణాసంచలు కాల్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి సంబరాలు నిర్వహించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దేశంలో ఎక్కడ కూడా చేయని సాహసోపేతమైన నిర్ణయాన్ని తీసుకున్నాడని, ఈరోజు అసెంబ్లీలో నలభై రెండు శాతం BCలకు బిల్లు ఆమోదం పొందడంతో పాటు SC వర్గీకరణ బిల్లును ఆమోదం పొందడం పట్ల హర్షిస్తున్నామని, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో BCలకు న్యాయం జరుగుతుందని ప్రజలు నమ్ముతున్నారని శ్రీనివాస్ అన్నారు.
వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని పోచమ్మ జంక్షన్లో కొండా దంపతుల నాయకత్వంలో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు గోపాల్ నవీన్ రాజు గారి ఆధ్వర్యంలో ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ రాజీవ్ యువ వికాసం నిరుద్యోగులకు నాలుగు లక్షల రూపాయలు, అలాగే బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం, ఎస్సీ వర్గీకరణ చేసిన ఘనత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దక్కుతుంది. ఇలా రాహుల్ గాంధీ గారు మన తెలంగాణలో ఎక్కడ మీటింగ్ బహిరంగ సభ పెట్టినా ఇలా తెలంగాణ ప్రజలకు సంక్షేమ పథకాలు అందాయని చెప్పారు. ఇలా ఎస్సీ వర్గీకరణ కానీ, బీసీ రిజర్వేషన్ కానీ, రాజీవ్ యువ వికాసం కానీ అనేక రంగాలలో ముందుకు పోవాలని వారు రాహుల్ గాంధీ గారు ఏదైతే చెప్పిందో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మంత్రివర్గ సహచరులు అందరూ కూడా క్యాబినెట్లో తీర్మానం చేసి అసెంబ్లీలో తీర్మానం చేసినందుకు మన పోచమ్మ జంక్షన్లో పెద్ద ఎత్తున సంబరాలు, పాలాభిషేకం, మామూలు టపాసులు కాల్చి స్వీట్లు పంపించడం జరిగింది. సంబరాలు పెద్ద ఎత్తున చేసుకోవడానికి.
నలభై రెండు శాతం ఏదైతే ఉన్నదో BCలకు ఏకగ్రీవంగా రిజర్వేషన్ ప్రకటించినట్టు ఘనత రేవంత్ అన్న గారికి. మరి ఈ విషయాన్ని ఏదైతే ఉన్నదో మా అధినాయకురాలు మా కొండా దంపతులు ఈరోజు బీసీ నినాదాన్ని ఎత్తుకొని అదే మన పొన్నం ప్రభాకర్ అన్న ఇద్దరు కలిసి రేవంత్ అన్నను ఒప్పించి మెప్పించినట్టు ఘనత వారిది. ఈ యొక్క సంబరాలలో భాగంగా సంబరాలలో భాగంగా వరంగల్లో ఉన్నటువంటి కొండా దంపతుల ముఖ్యమైన అనుచరుడైనటువంటి నవీన్ రాణా నేతృత్వంలో ఈ రోజు తూర్పు నియోజకవర్గంలో సంబరాలు అంబరాన్ని మించిన సందర్భం తెలియని విషయం కాదు. మీకు చూస్తున్నారు, ఒక పండుగ వాతావరణం జరుగుతూ ఉన్నది. స్వీట్లు పంచిపెట్టడం జరిగింది, పాలాభిషేకం చేయడం జరిగింది. కావున మరోసారి గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి మా వరంగల్ తూర్పు పక్షాన, కొండా దంపతుల పక్షాన, మా నవీన్ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.